ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మవారు చాలా మహిమగల్ల తల్లి. హిందూ మత నమ్మకాల ప్రకారం శక్తి ప్రతిరూపాలలో వారాహి రూపం ఒకటని నమ్ముతాము. సప్త మాతృకలలో ఒకరిగా, దశమహావిద్యలలో ఒకరిగా కొలుస్తాము. ఈ అమ్మవారి ముఖం వరాహ రూపంలో ఉంటుంది. 8 చేతులు కలిగి ఉంటుంది. శంఖం, నాగలి, పాశం, సుదర్శన చక్రం, రోకలి, అంకుశ, వరద, అభయహస్తాలతో అమ్మవారు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, అంధకాసూరుడు, శంభుని శంభు రాక్షసులను వారాహి అమ్మవారు సంహరించారని చెప్పడం జరిగింది. గుర్రం, పాము, సింహం, దున్నపోతు వంటి వాహనాల మీద మనకు అమ్మవారు దర్శనమిస్తారు. వారాహీదేవి ఎవరు? అమ్మవారు వారాహి అమ్మవారు ఎవరు అంటే, వారాహి అంటే భూదేవి అని కూడా అంటారు. మార్కండేయ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారని చెప్తారు. వారాహి అమ్మవారు వరాలనిచ్చే తల్లిగా కొలుస్తారు. దేశంలోని పలు ప్రాంతాలలో వారాహి అమ్మవారికి ఆలయాలున్నాయి. ఒడిశా, వారణాసి, మైలాపూర్లో ఉన్న వారాహి ఆలయాలు ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నాయి. లలితాదేవి సర్వసైన్యాధ్యక్షురాలిగా వారాహి అమ్మవారు ఉన్నారని చెప్తారు. అందుకే లలితా సహస్రనామాలలో వారాహి అమ్మవారి ప్రస్తావన కూడా ఉంది. వారాహి దీక్ష ఎప్పుడు చేపడతారు అంటే, వారాహి అమ్మవారి దీక్ష జ్యేష్ఠమాసం చివర్లో చేపడతారు. నవరాత్రుల మాదిరిగా కొంతమంది 9 రోజుల దీక్ష చేపడతారు. మరికొందరు 11 రోజుల దీక్ష చేపడతారు. ఈ దీక్ష కాలంలో సాత్విక ఆహారం మితంగా మాత్రమే తీసుకుంటారు. నేలపైన నిద్రించాలి, కాళ్ళకి చెప్పులు లేకుండా నడవాలి, ఉదయం సాయంత్రం పూజలు చేయాలి. వారాహి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు పఠిస్తూ పూజ చేయాలి. నియమనిష్టలు ఆచరిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. శత్రువుల మీద విజయం సాధించేందుకు, జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించేందుకు వారాహి అమ్మవారికి సంబంధించిన దీక్ష చేపడతారు. నరదిష్టి, చెడు దిష్టి తగలకుండా ఉండేందుకు ఈ దీక్ష చేస్తారు. మన హిందూ మత విశ్వాసాల ప్రకారం వారాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైనవని చెప్పబడింది.
వారాహి దీక్ష చేపట్టడం వల్ల ఏ పని తలపెట్టినా అందులో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని విశ్వసిస్తారు. శత్రు భయం అనేది ఉండదు. ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులను వారాహీదేవి నవరాత్రులుగా పిలవడం జరుగుతుంది. ఈ విధంగా వారాహీదేవి దీక్ష చేపట్టినట్లయితే అనుకున్న పనులు అనుకున్న విధంగా నెరవేరి ప్రతి పనిలోనూ తప్పకుండా విజయం సాధిస్తారు. వారాహి అమ్మవారి మహిమ చాలా శక్తివంతమైనది. ఈ విధంగా అమ్మవారి దీక్ష చేపట్టినట్లయితే శత్రుపీడ, నరపీడ, శత్రుఘోష అన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటారు. సర్వే జనాః సుఖినో భవంతు.